రామలక్ష్మి ఆద్యకి ఫోన్ చేసి చెప్పటంతో ఆద్య పరుగులు పెడుతూ గుడికి వెళ్తుంది. అక్కడ పూజారి గారు జనాలకి చేతిలో తీర్థం కూడా వేసి ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఆద్య శ్రీను అక్కడికి పరుగులు పెడుతూ వెళ్తారు. ఇప్పుడు ఎలా వీళ్ళని ఆపేది? తాగొద్దని చెప్తే అందులో విషం కలిసిందని తెలిసిపోతుంది. ఏదో ఒకటి చేసి వెంటనే ఆపేయాలి అని ఆద్య ఆలోచిస్తూ ఆద్య ముందు శ్రీను నిలబడి ఉంటే శ్రీనుని కావాలనే ఒక్క తోపు తోసేస్తుంది. దాంతో శ్రీను అక్కడున్న జనాలపై పడిపోతారు. అలా ఒకరికి ఒకరు డాష్ ఇచ్చుకుంటూ తీర్థం తీసుకున్న అతని చేతిలో ఉన్న తీర్థం, ఆ తీర్థపు గిన్నె మొత్తం కూడా కింద పడిపోతాయి. అమ్మయ్య, వీళ్ళెవరూ కూడా ఆ విషం కలిసిన తీర్థం తాగకుండా ఆపేశాం శ్రీను అని ఆద్య శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తున్న రామలక్ష్మి కూడా అమ్మయ్య ఆద్య కాపాడేసింది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీను పద ఇంటికి బయలుదేరదాము అని ఆద్య శ్రీను బైక్లో మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటారు. ఈ లోపలే ఆ అజ్ఞాత వ్యక్తి పూజారి గారికి ఫోన్ చేసి, ఏంటి నేను చెప్పిన పని పూర్తి చేసేసావా, ఆ విషం కలిసిన తీర్థం అందరికీ ఇచ్చేసావా అని అడుగుతూ ఉంటే, అయ్యా ఈసారి కూడా ఈ ప్రయత్నం విఫలమైపోయిందయ్యా, చివరి నిమిషంలో ఆ రఘురామ్ గారి కూతురు ఆద్య ఇక్కడికి వచ్చి మొత్తం నాశనం చేసేసింది అని పూజారి గారు చెప్తారు. దాంతో ఆ అజ్ఞాత వ్యక్తి కోపంతో రగిలిపోతూ, ఏంటి ఇంతవరకు రామలక్ష్మియే నాకు అడ్డు పడుతోంది అనుకుంటే ఇప్పుడు ఆ ఆద్య కూడా ఇందుకు అడ్డుగా తగులుతోందా, అయితే ఆ రామలక్ష్మి ఆద్య నేను ఇద్దరినీ కూడా ప్రాణాలతో వదలను అని ఆ అజ్ఞాత వ్యక్తి ఒక రౌడీకి కాల్ చేసి ఆద్య శ్రీను వస్తున్న బైకుని యాక్సిడెంట్ చేసేయమని చెప్తాడు. ఇక వీళ్ళ బైక్ దగ్గరికి యాక్సిడెంట్ చేయటానికి ఇంకొక వెహికల్ దూసుకు వస్తూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరికీ యాక్సిడెంట్ అవుతుందా, రామలక్ష్మి వచ్చి కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.